Hi hello welcome to my channel. ఈరోజు మేము మా ఇంటికి వచ్చామండి. మా ఇంకొక కొత్త ఇల్లు అండి ఇది. ఈ ఇంటికి వచ్చాము ఈరోజు. మేము వీక్లీలో లేదంటే ఇంకా పదిహేను రోజులకు ఒకసారి లేదంటే నెలకు ఒకసారి అలా వచ్చి వెళ్తూ ఉంటామండి. ఇది కూడా మా హౌసే. చూస్తున్నారు కదా ఎంత బాగుందో, చాలా బాగుంది కదా ఇల్లు. మొత్తం వసతల్లా మేము పెట్టుకున్నామండి రెడీగా అంతా. అంటే ఇంకా ఏమి అస్సలు ఇక్కడ నుండి పట్టుకెళ్ళాం మేము అక్కడికి. ఇక్కడ ఒక ఇల్లు ఉంది, అక్కడ ఒక ఇల్లు ఉంది అనమాట మాకు. అందుకనేసి మేము అప్పుడప్పుడు అక్కడికి వెళ్తూ ఉంటాము, ఇక్కడ ఉంటుంటాం అనమాట. ఇంకొక ఇల్లు కూడా నేను యూట్యూబ్లో పెట్టాను చూడండి. ఇంకొక ఇల్లు అంటే మీకు అర్థమవుతుంది, అది చూస్తే ఇది తెలుస్తుంది అనమాట. ఇది మెయిన్ గేట్ ఇంటికి ఎంట్రన్స్. సోఫా మనకు ఇంటికి డిజైన్ కలర్ ఏది వేసామో పెయింటింగు అదే కలర్లోనే మనం సోఫా కూడా తీసుకున్నాము. గోడల కలరు, మన ఫ్లోరింగ్, డోర్ కర్టెన్స్ మొత్తం ఒకలాగే ఉండాలనేసి డిజైన్ చేసుకున్నాము. చాలా బాగుంది కదండి డిజైన్, చూస్తున్నారు కదా, సూపర్. మా ఇంటికి వచ్చిన వాళ్ళందరూ అంటారు చాలా బాగుంది, నీట్గా ఉంది, పైన వచ్చేసి కలర్ కూడా కాంబినేషన్ చాలా బాగుంది అనేసి. గ్రీన్ పాట్స్ అండి, గ్రీన్ పాట్స్ అంటే మా పిల్లలకి చాలా ఇష్టం అన్నమాట. ఇది వచ్చేసి ఎంట్రన్స్ బాత్రూమ్. ఇది వచ్చేసి అటాచ్ బెడ్రూమ్ అండి. ఇది వచ్చేసి మళ్ళీ ఆపోజిట్ కూడా ఒక బెడ్రూమ్ ఉంటుంది అనమాట. ఇది ఒక బెడ్రూమ్. ఈ బెడ్రూమ్లో మాత్రం ప్రస్తుతానికి కొద్ది సామాన్లు కిందనే పెట్టుకున్నాము. ఇది మాత్రం మా ఆయన చెక్కతో చేయించారు. ఎందుకంటే మనము మొత్తానికి ఇటుపక్క మనము కబోర్డ్స్ చేయించామండి. కబోర్డ్ ఏ మ్యాచింగ్ ఉందో కలర్ మనకు అద్దాలు కూడా సేమ్ అదే మ్యాచింగ్లోనే కార్పెంటర్ మనకు చేశారా, డిజైన్ పెట్టేసి అలాగా చూస్తున్నారు కదా. కబోర్డ్స్ అద్దాల్లో చూడండి కనిపించింది కదా. ఇక్కడ పైన కొద్దిగా తాళ్ళలాగా ఎందుకు కట్టానంటే మేము ప్రత్యేకంగా అక్కడ ఉండడం లేదు కదా, అందుకనేసి ఎప్పుడైనా వచ్చేటప్పుడు తడి బట్టలు ఉంటాయి కదండి, అందుకనేసి ఆ తాళ్ళ మీద అలా కట్టేసి వదిలేసామన్నమాట. ఈ కబోర్డు ఇప్పుడు ఇది చూపించాను కదా నేను, అద్దము మ్యాచింగ్ అనమాట. కబోర్డ్స్కి అద్దం మ్యాచింగ్, క్రీమ్ కలర్ గోడలు, చాలా బాగుంది కదండి, నైస్. ఆపోజిట్ అని చెప్పాను కదా, ఇది వచ్చేసి మనకు టూ బెడ్రూమ్కి ఒకటే బాత్రూమ్. ఇది వచ్చేసి ఇంకొక బెడ్రూమ్ అండి. చూస్తున్నారు కదా మంచం ఎంత పెద్దగా ఉందో, మంచం డిజైన్ కూడా చాలా బాగుందండి.
ఇదొక మనకు డిజైన్ అనమాట. అక్కడ చూపించాను కదా నేను. ఇదొక ఒక్కొక్క గదిలో ఒక్కొక్క డిజైన్ పెట్టించారు అతను. కబోర్డ్స్కి కబోర్డ్స్కి కూడా మనం కలర్ మారిపోయింది అనమాట. చూస్తున్నారు కదా. ఇక్కడ కూడా అద్దం చూపిస్తాను చూడండి నేను. సేమ్ మనకు కబోర్డ్స్కి ఎలాగొచ్చాయో మనం అద్దాన్ని కూడా సేమ్ అదే డిజైనే పెట్టామన్నమాట. అక్కడ తీస్తుంది ఎవరు, నేనే మాట్లాడుతూ తీస్తూ ఉన్నాను అనమాట. నెమ్మదిగా మాట్లాడుతున్నాను అనమాట. చూస్తున్నారు కదా, కబోర్డ్స్ మన అద్దము మ్యాచింగ్. ఏ గదికి ఆ గదికి బెడ్రూమ్లో మన గది ఎలాగుందో అద్దం కూడా సేమ్ అదే డిజైన్ చేశారు కార్పెంటరు. పని మాత్రం చాలా బాగా చేశారండి, నీట్గా. తీస్తున్నాను ఉండండి, ఎందుకంటే డోర్ అనేది కొద్దిగా అడ్డుంది. చూస్తున్నారు కదా, అలాగ డిజైన్ పెట్టించారనమాట. ఒక్కొక్క గదికి ఒక్కొక్క అద్దం అనమాట. ఇంకా మనం బయట నుండి తెచ్చే అద్దాలు ఏం అవసరం లేదు. ఇలాగ మన కబోర్డ్స్కి చేయించుకునేటప్పుడు మనం ఆయన మా ఆయన డిజైన్ పెట్టి ఇలా చేయించారనమాట. చూస్తున్నారు కదా, ఇందాక మనం వెళ్ళేసి వచ్చాము ఆ బెడ్రూమ్లోకి. ఇప్పుడు మళ్ళీ ఏంటి మనం హాల్లోకి వెళ్తున్నాము. మళ్ళీ ఇప్పుడు డైనింగ్ హాల్ చూస్తున్నారు కదా, మా ఆయన వస్తున్నారు. మా ఆయనకి ఫేస్ చూపిస్తే బాగోదనేసి నేను చూపించలేదు, తప్పించాను అనమాట కొద్దిగా, అందుకనేసి సైడ్ అయిపోయింది కెమెరా. చూస్తున్నారు కదా, డోర్ కర్టన్స్ మేము మ్యాచింగ్ కావాలనేసి తీసుకున్నాం అలాగా. ఎందుకంటే ఫ్లోరింగు మన గోడల కలరు మా మ్యాచింగు కర్టన్స్ అన్నీ మ్యాచింగ్ ఉండాలా, బాగా లుక్ వస్తుంది హౌస్కి అనేసి మేము అలా తీసుకున్నాము. చూస్తున్నారా, పక్కన ఫ్రిడ్జ్, పక్కన ఒక బీరువా, కర్టన్స్ మొత్తం డిజైన్ అన్ని ఇంటి మొత్తానికి కిటికీలకి అన్ని దాంట్లోకి ఒకటే డిజైన్ తీసాము మేము. డైనింగ్ హాల్లోకి డైనింగ్ టేబుల్ వచ్చేసి సేమ్ మ్యాచింగ్, చూస్తున్నారా మ్యాచింగ్, అది కూడా డిజైన్ పెట్టించాము మేము. వాష్ ఏరియా దగ్గర చేయి మనం కడుక్కునే దగ్గర వాష్ బేసిన్ దగ్గర మా ఆయన టైల్స్లు అలా పెట్టించారనమాట. ఇప్పుడు మళ్ళీ బీరువా ఫ్రిడ్జ్ చూస్తున్నారు కదా. నేను మళ్ళీ ఫ్రిడ్జ్ దగ్గరకు వస్తున్నాను. దేనికి అంటున్నారా, ఎప్పటికైనా కానీ సరే ప్రమాదమైన వస్తువు జాగ్రత్తగా చూపించాల. మనం గ్యాప్ పెట్టాము ఫ్రిడ్జ్కి గోడకి దగ్గట్లో ఉండకుండా గ్యాప్ పెట్టాము. ఎందుకంటారా, గ్యాప్ ఉంటే కనుక మనకు ఎప్పుడైనా కానీ సరే గాలి ఆరల్లా. ఫ్రిడ్జ్ వెనక బ్యాక్ సైడ్ గాలి ఆరల్లా. గోన కానీ పెట్టకూడదు ఎప్పుడైనా కానీ సరే. గోన కానీ పెట్టామనుకోండి చాలా ప్రమాదం. చూస్తున్నారు కదా, ఎవరన్నా కానీ సరే అర్జెంటుగా గోడకి పెట్టి ఉంటే ఫ్రిడ్జ్ కొద్దిగా తీయండి. ఎందుకంటే ఒక్క అడుగు అన్నా కానీ సరే గ్యాప్ ఉండాల. డైనింగ్ హాల్ కంప్లీట్ చూపించాను కదా. ఇప్పుడు ఆపోజిట్ వంటగది ఇది మా వంటగది. ఇది ఇంకొక బెడ్రూమ్. చూస్తున్నారా, మన మంచాము, మనం అద్దము, పైనుండి వచ్చేసి కబోర్డ్స్ మొత్తం ఒకటే కలర్లో మ్యాచింగ్తో డిజైన్ చేయించారు. మంచం అయితే మేము రెడీమేడ్లో కొన్నామండి, చేయించలేదు. ఇది మాత్రం కబోర్డ్స్ అయితే కనుక కార్పెంటరు డిజైన్ చేసి చేశారు. అంటే ఇంకా మా ఆయన సెలెక్ట్ చేశారు చెక్క కలరు, అతను డిజైన్ చేశారు. అలాగా అదే డిజైన్ అంటే ఆ కలరే మంచం ఉంటే బాగా లుక్ ఉంటుంది అనేసి మంచం ఇది మా పిల్లలు మా ఆయన సెలెక్ట్ చేశారనమాట. చాలా బాగుంది కదా ఆ బెడ్రూమ్కి ఆ గదికి ఆ మంచము. ఎందుకంటారా చెక్క కలర్ ఒకటే లాగుంది కాబట్టి లుక్ అనేది భలేగా ఉంది, సూపర్గా ఉంది. చూస్తున్నారా మంచం డిజైన్ చాలా నీట్గా చాలా బాగుంది. కర్టన్స్ సేమ్ కర్టన్స్, ఇంట్లో ఇంట్లో మనం ఏ గదికి వెళ్ళినా కానీ సరే కర్టన్స్ మాత్రం ఇలాగే. ఇక్కడ ఓపెన్ అనమాట, కొద్దిగా మనకు గాలి రావాలనేసి అక్కడ చిన్న సందు లాంటిది ఉంటుంది. ఇక్కడ నేను అద్దంలో చూపిస్తున్నాను, అద్దం కూడా సేమ్ ఇదే డిజైన్ పెట్టించారనమాట. ప్రతి గదికి ఒక్కొక్క డిజైన్ ఇదే డిజైనే, కాకపోతే చెక్క కలర్ ఒకటే మారుతుంది. అంటే కనుక మనకు కబోర్డ్స్కి ఏ కలర్ ఉందో అద్దం కూడా అదే కలరే పెట్టించారనమాట. ఇది వాష్రూమ్. వాష్రూమ్ చూపిస్తాను చూడండి. వాష్రూమ్ చూస్తున్నారు కదా, వాష్రూమ్లో టైల్స్ వేసింది ఎవరు, చాలా బాగా వేశారు కదా టైల్స్లు, నీట్గా ఉన్నాయి, చక్కని డిజైన్ సూపర్గా ఉంది. ఇది బాత్రూమ్. ఇప్పుడు నెక్స్ట్ మనం వెళ్తున్నాము వంటగదిలోకి. రండి రండి నాతో పాటు కూడా మా ఇండ్లు చూడండి, వంటగది చూడండి, ఎంత బాగా లుక్ ఉంది చూస్తున్నారు కదా. కాంబినేషన్ కలర్ చాలా బాగుంది కదా. ఫిల్టర్ అండి, వాటర్ ఫిల్టర్. ఇక్కడ వచ్చేసి మనకు వాష్ ఏరియా, బేషన్. ఇక్కడ వచ్చేసి మనకు మొత్తం కబోర్డ్స్తో చేశారండి డిజైన్ ఇది కూడా. అయితే ఎప్పుడైనా మేము ఇలాగ వెళ్ళినప్పుడు కబోర్డ్స్ అనేది ఓపెన్ చేస్తాము, ఎందుకంటే అలాగ మూసి పెడితే కనుక కొద్దిగా బాగోదనేసి. మూసి మూసి పెడితే కనుక అలాగా మనకు ఏమవుతుందంటే ఏమన్నా కానీ సరే మనము పోపు గింజలు కానీ పప్పు గింజలు కానీ వేసి పెట్టుకున్నాం అనుకోండి బూజు వస్తాయి కదా, అందుకనేసి మధ్య మధ్యన వెళ్తూ ఉంటాము, అలాగ ఓపెన్ చేసి పెడుతూ ఉంటాం అనమాట. అంటే మాకు వీలు ఉన్నప్పుడల్లా వెళ్తూ ఉంటాం అలాగా. ఇది మా వంటగది అండి. మా వంటగదిలో నుండి చూస్తే పక్కగా ఫారెస్ట్ కనిపిస్తుంది. ఎలాగంటారా, పక్కన పెద్ద పెద్ద చెట్లు, మాన్లు, అంటే మొత్తం ఇంకా అదంతా అక్కడి నుండి అడవిలాగా ఉంటుంది అనమాట.
కబోర్డ్స్ చూస్తున్నారు కదా, మంచి డిజైన్, మంచి కలరు. ఒక్కొక్క గదికి ఒక్కొక్కలాగా డిజైన్ పెట్టించారు. నాకైతే చాలా బాగా నచ్చిందండి. మీకు ఎలాగుంది మా ఇల్లు? ఆపోజిట్ బెడ్రూమ్ ఇప్పుడు మనం వెళ్ళేసి వచ్చాం. ఇది హాల్, డైనింగ్ హాల్ అనమాట. మళ్ళీ రిటర్న్లో మామూలుగా చూపిస్తున్నాను డైనింగ్ హాల్ అనేసి. ఇప్పుడు నేను మొత్తం వంటగదిలో కబోర్డ్స్ తీసి తీసి చూపిస్తాను. సామాన్లు చూస్తున్నారు కదా. ఎప్పుడైనా సరే మనం వెళ్ళినప్పుడు అర్జెంటుగా వండుకొని తినాలన్నా కానీ సరే, మన ఇంటికి చుట్టాలు వచ్చినా కానీ సరే, మనం ఇక్కడి నుండి ఏం అక్కడ తీసుకెళ్ళమండి. మొత్తానికి అక్కడ సామాన్లు అక్కడే పెడతాము మేము. ఎప్పుడు మనం వెళ్ళినప్పుడల్లా కానీ సరే మామూలుగా ఒట్టి చేతులతో వెళ్తుంటాము. అక్కడే ఏమైనా కాయగూరలు పట్టుకెళ్ళి ఫ్రెష్గా వండుకొని తినేసి రెండు రోజులు ఉండి హ్యాపీగా మళ్ళీ తిరిగి మా చిన్న ఇంటికి వస్తాము మేము. ఇదే ఊర్లోనే మాకు రెండు హౌసులు ఉన్నాయన్నమాట. అందుకనేసి అక్కడ ఉంటాము, ఇక్కడ ఉంటాము. చూస్తున్నారు కదా, ఇలా డిజైన్ పెట్టించారనమాట కబోర్డ్స్. చాలా బాగుంది కదా. ఇక్కడ మొత్తానికి గిన్నెలు పెట్టుకున్నాము. అంటే ఇలాగా కబోర్డ్స్ పెట్టుకుంటే ఇంకా నీట్గా కనిపిస్తుంది ఇల్లు అనమాట. ఇవి మొత్తానికి గిన్నెలు తోమేసి పెట్టానమాట. ఇక్కడ మాత్రం సామాన్లు కొద్ది కొద్దిగా పెట్టుకున్నాను. ఎక్కువ పెట్టుకుంటే మేము ఎక్కువ ఉండడం లేదు కదా, అందుకనేసి యూస్ అవ్వదు నాకు. ఏవైనా కానీ సరే పప్పులు ఉప్పులన్నీ పాడైపోతాయి. అందుకనేసి కొద్ది కొద్దిగా తీసుకెళ్తుంటాను. నాకు అవసరమైనవి తీసుకెళ్ళి వాడుతుంటాను అనమాట. పైన ఫ్యాన్ అండి. ఎప్పుడైనా మనకు గాలి లేనప్పుడు, వేడిగా ఉన్నప్పుడు ఫ్యాన్ వేసుకొని మనం వంట చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకు వాష్ ఏరియా చూస్తున్నారా? పక్కన వాషింగ్ మిషన్ ఉంది. ఇక్కడ వాష్ ఏరియా మనకు చాలా బాగుంటుందండి. విశాలంగా ఉంటుంది. బాగా గిన్నెలు తోముకోవచ్చు. పక్కన ఫారెస్ట్ అని చెప్పాను కదా, పచ్చని మొక్కలు, పక్కన ఇండ్లు, అంటే ప్రశాంతంగా ఉంటుంది. ఎలాగుంటుంది అంటే వాతావరణం గోల గోలలాగా ఉంటుంది అన్నమాట. ఎవరి ఇండ్లలో వాళ్ళు ఉండిపోవడమే ఇంకా అలాగా. చాలా పచ్చగా పక్కన గేదెలు ఉంటాయి. మనకు గేదెల పాలు ఒరిజినల్ పాలు దొరుకుతాయి, ప్యాకెట్ పాలు లేకుండా. మనకు కావాలనుకుంటే మనకు వాళ్ళకి చెప్తే కనుక వాళ్ళు మనకు తెచ్చిస్తారు. మొత్తానికి ఎప్పుడన్నా కానీ సరే మేము వెళ్ళినప్పుడల్లా మొత్తం శుభ్రాలు చేసుకొని నీట్గా ఎత్తి పెట్టుకొని మళ్ళీ రిటర్న్ చిన్న ఇంటికి వస్తూ ఉంటాం అన్నమాట. ప్లేట్ ఎందుకు మూసానంటారా? స్టవ్ పైన ఎప్పుడు మేము అక్కడ ఎక్కువ ఉంటాం కదండి, దుమ్ము ధూళి పడకుండా నీట్గా ఉండాలా అనేసి అలాగ ప్లేట్లు స్టవ్ పైన పెట్టాను అనమాట. ఫ్లోరింగ్ అంటారా, పాల గచ్చు, పాలు పోసి పాలు ఎత్తచ్చు ఆ గచ్చు పైన, అంత బాగుంటుందండి ఫ్లోరింగ్. చాలా నీట్గా ఉంటుంది, మెరుస్తూ ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది ఫ్లోరింగ్ మాత్రం, ఎక్సలెంట్. మీకు మా ఇల్లు నచ్చే ఉంటుంది గ్యారంటీగా. నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇదిగోండి ఇప్పుడు ఫేస్ చూపించాను మా ఆయనకి. మా ఆయన చూడడం కూడా చూడడం లేదు కెమెరా వైపు, అలా చూసి అలా తిరిగేసి వెళ్ళిపోతున్నారు తెలుసా. అస్సలు ఫేస్ కూడా చూపించలేదు. ఆగండి అని చెప్పినా కానీ సరే అస్సలు ఆహా అతనికి.